ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఫ్యామిలీలో తండ్రి కుమారుడు, ఆ ఫ్యామిలీ టర్మ్స్, ఆ ఫ్యామిలీ టైటిల్స్, వాళ్ళకి పెట్టినటువంటి తండ్రి అనే టైటిల్, కుమారుడు అనే టైటిల్ మనం చూసినప్పుడు బేసిక్ ఫండమెంటల్గా మీకు ఒక మాట చెప్పి ఆ తర్వాత కొంచెం లోతుకి నేను వెళ్తాను. Father always takes pleasure in his son. మీరు త్రియేక దేవత్వంలో మీరు చూస్తే the father always takes pleasure in his son. అందుకని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పలుమారులు మీరు సువార్తలు చదివితే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. And on the other side the son always seeks to obey the father and thereby glorifies the father. ఈ తండ్రిని మరోపక్క కొడుకు దేవుడైనటువంటి దైవత్వంలో ఉన్నటువంటి ఈ కుమారుడైన క్రీస్తు ఆయనకు విధేయత చూపిస్తూ ఆయన్ని మహిమపరచడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. ఆయన ఒక అద్భుతం చేస్తే ఇది నా తండ్రిది అనేవాడు. ఆయన ఒక ప్రసంగం చేస్తే నీకింత పాండిత్యం ఎక్కడిదంటే ఇది నా తండ్రిది అనేవాడు. నువ్వేంటయ్యా తప్పిపోయావు, ఇక్కడున్నావేంటంటే నేను నా తండ్రి పని మీద ఉన్నాను అనేవాడు. He was always father conscious. ఆయననే గౌరవించాలి. చిట్ట చివర ఆయన గెత్సెమనేలోకి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో మీరు చూస్తే, తండ్రి భూమి మీద చేయడానికి నువ్వు అప్పగించిన పనిని నేను ముగించాను, దేర్ఫోర్ నిన్ను మహిమపరిచాను. ఎలా మహిమపరచచ్చు తండ్రిని? ఆయనకు విధేయత చూపడం ద్వారా. Now this father son relationship is a model relationship for wife and husband in the family. భర్తకి అన్నిటికంటే ప్లెజరు దేవుడి తర్వాత ఎవరిలో ఉండాలి తెలుసా? భార్యలో ఉండాలి. భార్య ముఖం ఎప్పుడు నీకు బోరు కొట్టకూడదు. భార్య సమక్షం ఎప్పుడు నీకు బోరు కొట్టకూడదు. The husband always love to be with the wife and enjoy her presence and enjoy her countenance and enjoy that companionship. భార్యతో గడపడం, భార్య సమక్షంలో ఉండడం, భార్యతో మమేకమవడం, భార్య ముఖారవిందాన్ని తిలకించడంలో నువ్వు ఆనందించాలి. ఓన్లీ then నువ్వు నిజమైన క్రైస్తవ భర్త అనిపించుకుంటావు. అలాగే భార్య కూడా ఆమె పని ఏమిటంటే ఆమె భర్తకి లోబడ్డంలో, అలా లోబడి ఆయనకు ఘనతను పెంచడంలో. భర్తకి ఎప్పుడు ఘనత వస్తుందండి? చుట్టాలు వస్తారు, లేకపోతే ఫ్రెండ్స్ వస్తారు, డ్రాయింగ్ రూమ్లో కూర్చుంటాం, లేకపోతే ముందు హాల్లో కూర్చుంటాం. కూర్చున్న తర్వాత భర్త ఏదో పాపం అమాయకంగా ఏదో మాట్లాడతాడు, భార్య ఒకసారి ఇలా అనింది అనుకోండి, భర్తకి ఇంకా గౌరవం ఉండదు.
ఆమె ఇలా అనంగానే ఈయన లోపలికి వెళ్ళంగానే వీళ్ళు ఇలా అనుకుంటారన్నమాట బయట వాళ్ళు. ఇంకా గౌరవం ఉండదు. భర్తను నువ్వు ఎప్పుడు కనపరచగలవంటే as far as you obey. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రేమ, ఇద్దరూ ప్రేమించుకుంటారు. భార్యాభర్తల మధ్య, ఇద్దరి మధ్య ప్రేమ ఉంటుంది. మీరు తర్వాత మీకు సమయం ఉన్నప్పుడు యోహాను సువార్త చదవండి. యేసుక్రీస్తు వారికి తండ్రికి ఉన్న సంబంధం అద్భుతంగా యోహాను ఆవిష్కరించాడు. లుక్ ఎట్ there, చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ కనపడతాయి వారిద్దరి మధ్య. ఇద్దరూ ప్రేమించుకుంటారు. తండ్రి కొడుకును ప్రేమిస్తాడు, కొడుకు తండ్రిని ప్రేమిస్తాడు. కానీ ఆ ప్రేమలో వ్యక్తం చేసే విధానం మారిపోతుంది. మీరు ఆ బయట ఎండ వస్తున్నప్పుడు ఒక బంకమట్టి పెట్టండి, పక్కనే ఒక మైనం ముద్ద పెట్టండి, మట్టి ముద్ద మైనం ముద్ద. ఒక గంట తర్వాత రండి, మట్టి ముద్ద గట్టి పడుతుంది, మైనం ముద్ద కరిగిపోతుంది. సూర్యుడు ఒక్కడే, ఎక్స్ప్రెషన్ వేరు. భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా అలాగే ఉంటుంది. భర్త ప్రేమిస్తే భార్య నోట్లోంచి మాట రాకముందే ఆమె కావాల్సినవి చేసి పెడతాడు, ఆమె అవసరాలన్నీ తీరుస్తాడు. He cares. భర్త ప్రేమ కేరింగ్లో వ్యక్తం అవుతుంది. అలాగే భార్య భర్తను ప్రేమిస్తే తనకంటే పెద్దవాడు కనుక, తనకంటే పైన పెట్టాడు కాబట్టి, శిరస్సుగా పెట్టాడు కాబట్టి దేవుడు భర్తను ప్రేమించే విషయంలో ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందంటే she obeys. తల్లిదండ్రులు బిడ్డల ప్రేమ చూడండి. తల్లిదండ్రులు బిడ్డల్ని ప్రేమించేటప్పుడు ఆ ప్రేమ ఎలా వ్యక్తం అవుతుంది? వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తాం మనం, వద్దన్నా ఇస్తాం కొన్నిసార్లు. కానీ బిడ్డలు తల్లిదండ్రులను ప్రేమించేటప్పుడు ఎలా ప్రేమించాలి? లోబడాలి. తండ్రి ఎప్పుడు బిడ్డకు లోబడ్డు, తల్లి ఎప్పుడు బిడ్డకు లోబడదు. లోబడితే వాళ్ళు మంచి తండ్రులు మంచి తల్లులు కాదు. అలాగే భర్త ఎప్పుడు ఆమెకు లోబడ్డు, ఆమె భర్తకు లోబడాలి, భర్త ఆమెను బాగా చూసుకోవాలి. ఫాదర్ సన్ రిలేషన్షిప్లో ఇది మనం నేర్చుకోవాలి. అంతేకాదు, వాళ్ళిద్దరూ కూడా సమానులు. కొడుకు వచ్చి ఒక రకమైన పని చేస్తాడు, తండ్రి ఇంకో రకమైన పని చేస్తాడు. Their roles are different but they are equal. దేవుడితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఆయన ఎంచుకోలేదు. నేను నా తండ్రియు ఏకమై ఉన్నావు. ఫిలిప్పు, నువ్వు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే. The son is equal to the father, but son plays a different role. మీరు చాలాసార్లు మీరు చేసే పొరపాటు ఏంటి తెలుసా? మీరు చేసే పనులను బట్టి మీకు గౌరవం దొరుకుతుంది అనుకుంటున్నారు. నో, పనిని బట్టి ఎవరికి గౌరవం దొరకదు. పనిని బట్టి కాదు గౌరవం. మీరు చూడండి, ఆ లాజరు ధనవంతుడి కథలో లాజరు ఎక్కడున్నాడు, ధనవంతుడు ఎక్కడున్నాడు? చేసే పనిని బట్టి గౌరవం దొరకదు దేవుడి దగ్గర, గమనించండి. కాబట్టి ఇదేమిటి, నేను వంటగదిలో ఉన్నాను, నాకు గౌరవమే లేదే అని అనుకుంటే కుదరదు. ఈ మధ్య తెలియక ఆ విషయం అర్థం కాక, అదేమిటో పాస్టర్ గారు పెళ్లి చేసుకుంటే పాస్టర్ అమ్మ తప్పకుండా సింగర్ అయిపోతుంది. నాకు అర్థం కాలేదు.
మరి బాలసుబ్రహ్మణ్యం భార్య ఎందుకు పాడలేదో? పెళ్లి చేసుకోగానే సింగర్ ఎలా అవుతావు? పెళ్లి చేసుకోగానే పాస్టర్ నువ్వు స్పీకర్ ఎలా అవుతావు? అలా కాదు, నీకు స్పీకర్గా అవడానికి దేవుడు పిలిస్తే రా, ఇబ్బంది ఏం లేదు. స్త్రీలు పరిచర్య చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ నువ్వు పోటీ పడకూడదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు పోషించాల్సిన పాత్రలు వేరు, అయినా కూడా మీ ఇద్దరు సమానమే విలువలో. తండ్రి కుమారుల్ని చూసినప్పుడు మనకి ఈ విషయం అర్థం కావాలి. Let me move from there to church. మీరు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం చదివితే ఇటువైపు సంఘం గురించి, అటువైపు కుటుంబం గురించి, లేక భార్యాభర్తల సంబంధం గురించి, రెండింటి గురించి ఆయన ఇంటర్చేంజబుల్గా దేన్ని దేనికి ఎగ్జాంపుల్ తీసుకున్నాడో తెలియనట్టుగా ఆయన రాశాడు. అద్భుతమైన విషయాలు పౌలు రాశాడు. వివాహంలో మనం చూస్తే మళ్ళీ క్రీస్తుకి అక్కడ తండ్రికి కుమారుడికి ఉన్న సంబంధం, ఇక్కడ క్రీస్తుకి సంఘానికి ఉన్న సంబంధం. వివాహంలో భార్యకు భర్తకు ఉన్న సంబంధంతో పోలిక బైబిల్ తీసుకొస్తోంది. ఏమిటి పోలిక అని మనం చూస్తే, ప్యారలల్గా వివాహాన్ని సంఘాన్ని మనం కానీ ఆలోచన చేస్తే, Christ loves the church and makes a sacrifice for it. యేసుక్రీస్తు వారు మనం ఎఫెసీ పత్రిక మనం చూస్తే ఆయన ప్రాణం పెట్టే అంత త్యాగం చేస్తాడు సంఘం కోసం, అంత ప్రేమిస్తాడు సంఘాన్ని. నా భర్త భార్యని ఎంత ప్రేమించాలి? ప్రాణం పెట్టే అంత ప్రేమించాలి. ప్రాణం తోడేసేలాగా ఉండకూడదు భర్త, ప్రాణం పెట్టే అంత ప్రేమించాలి. అలాగే సంఘము బాధ్యత ఏమిటంటే it should obey to Christ. పెండ్లి కుమార్తె కదా సంఘం. పెండ్లి కుమార్తె ఎలా ఉండాలి? ప్యూర్గా ప్రజెంట్ చేసుకోవాలి. సంఘం ఎలా ఉండాలి? ఆదివారం ఒక్కరోజు ప్యూర్గా ఉంటే సరిపోదు. నీకోసం ప్రాణం పెట్టినంత ప్రేమించిన నీ క్రీస్తు కోసం, నీ భర్త కోసం సంఘంగా నువ్వేం చేయాలంటే ప్యూర్గా ప్రజెంట్ చేసుకోవాలి. You must be first hand virgin, pure. చాలాసార్లు క్రైస్తవంలో ఉన్న సమస్య ఏమిటంటే ఇక్కడే ప్యూర్గా ఉంటాం మనం, బయటికి వెళ్తే మనం చాలా డిఫరెంట్. లోకంలో ఉన్నప్పుడు లోకంలాగా, చర్చిలో ఉన్నప్పుడు చర్చిలాగా, మీ లోకస్తులైన ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే మీరేనా అని గుర్తుపట్టేలాగా ఉంటుంది మీ భక్తి ఇక్కడ. మీ చర్చిలో ఉన్న ఫ్రెండ్స్ మీ ఆఫీస్కి వస్తే, మీ ఇంటి దగ్గరికి వస్తే మనక్కేనా అన్నట్టుగా ఉంటుంది మీ పరిస్థితి అక్కడ. అలా ఉండకూడదు. ఏ ఎండకా గొడుగులాగా క్రైస్తవులు ఉండకూడదు.
ఇక్కడ ఎంత నిష్ఠాగరిష్టంగా ఉంటారో, ఎంత మనసావాచ కర్మన ఇక్కడ పూజ్యభావంతో కూర్చుంటారో, ఈ మెట్లు దిగి వెళ్ళిన తర్వాత మళ్ళీ మెట్లు ఎక్కి వచ్చేదాకా మీ బ్రతుకులో క్రీస్తు పట్ల అలాంటి పూజ్యభావం ఉండాలి. మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడని మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో పేతురు సెలవిచ్చాడు. నిజమైన క్రైస్తవం ఏంటంటే అది క్రీస్తు కోసం తన్ను తాను ప్రక్షాళనం చేసుకుంటుంది. ఇదే ఎఫెసీ పత్రికలో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన తన కుమార్తెను, పెళ్లి కుమార్తెను తన ఎదుట నిలవబెట్టుకోవడానికి, తన సంఘాన్ని తన ఎదుట నిలవబెట్టుకోవడానికి ఆయన వాక్యం అనే ఉదక స్నానంతో దాన్ని కడుగుతాడు. ఎంతగా కడుగుతాడంటే అది ముడత, మచ్చ, కళంకము ఇక లేనట్టుగా. ముడత ఉండకూడదు, మచ్చ ఉండకూడదు, ఏ కలంకం ఉండకూడదు, నిర్దోషంగా ఉండాలి. అది బ్లేమ్లెస్, స్పాట్లెస్, పరిశుద్ధంగా తన ముందు నిలబడాలి. ఈరోజు ప్రశ్న ఏంటంటే, are you like that before Christ? దేంతో కడుగుతాడు ఈ ప్రక్షాళనం? దేంతోటి? మీకు రక్తంలో కడుక్కోవడం వచ్చింది, వాక్యంలో కడుక్కోవడం రాలా. ఎందుకో చెప్పనా? ఈ వాక్యం, నేను చెప్పిన వాక్యం మీరు వారం తిరగకుండానే మర్చిపోతారు. అప్పుడు మిమ్మల్ని వాక్యము కడగదు. అప్పుడు మీరు ఆయనకు పెండ్లి కుమార్తెగా పనికిరారు. ఆయన కడుక్కొని తన భార్యగా చేసుకుంటున్నాడు మనల్ని. కనుక అంత ప్యూరిటీ, ఆధ్యాత్మిక కన్యాత్వం, స్పిరిచువల్ వర్జినిటీ మనకుండాలి. ఇది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు సంఘం దగ్గర నుంచి. మీరు పాస్టర్ గారికి, పాస్టమ్ గారికి లాయల్గా ఉండకముందు మీరు ప్రభువుకి లాయల్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ పెద్దలకి పాస్టర్లకి మాత్రమే మీరు లాయల్గా ఉంటే, మాత్రమే అని వాడుతున్నాను నేను, అంటే వాళ్ళకు కూడా ఉండాలని. మీరు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యాబ్సెన్స్లో మీరు ఎలా ఉంటారో మీకే తెలియదు. మీరు మనుషులకు మాత్రమే వాళ్ళ ముందు మీ యొక్క పవిత్రత కాపాడుకోకూడదు. అందుకనే పేతురు ఏమంటున్నాడంటే, మన దేవుడు పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలి. మీరు పాస్టర్ గారి కోసమో, పాస్టమ్మ గారి కోసమో, అయ్యగారి కోసమో, అమ్మగారి కోసమో పరిశుద్ధంగా ఉండకూడదు. మీరు ప్రభువు కోసం పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీ భర్త, మీ పెండ్లి కుమారుడు పరమ పవిత్రమైన వాడు, పాపమెరుగని పావనుడు. అంతేకాదు, పేతురు ఇంకో మాట కూడా అన్నాడు, ఆయన కోసం మాత్రమే మీ పరిశుద్ధంగా ఉండకూడదు, ఆయన లాగా పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి.
మీరు మొదటి పేతురు పత్రిక ఇంటికి వెళ్ళిన తర్వాత 15, 16 వచనాలు చదువుకోండి, ఆ మాటలు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవ్యానికి కావాల్సింది క్రీస్తు లాంటి తత్వం, పరిశుద్ధత. పరిశుద్ధత అంటే ఒక సినిమా చూడకపోవడం మాత్రమే కాదు, ఒక సీరియల్ చూడకపోవడం మాత్రమే కాదు, ఓ దొంగతనం చేయకపోవడం, ఒక వ్యభిచారం చేయకపోవడం మాత్రమే కాదు. క్రీస్తు తత్వానికి మనం ఎప్పుడైతే మ్యాచ్ అవ్వమో మనం పరిశుద్ధంగా లేనట్టు. Holiness is a moral wholeness, the moral wholeness of God. Holiness is Christ likeness, Christ in his toto. క్రీస్తు యొక్క ఆ అద్భుతమైన పరిశుద్ధమైన తత్వమంతా, స్వభావమంతా మూటగడితే అది పరిశుద్ధత. మీ మాటలో క్రీస్తులా ఉండాలి, మీ చూపులో క్రీస్తులా ఉండాలి, మీ సంబంధ బాంధవ్యాల్లో క్రీస్తులా ఉండాలి, మీ ఆర్థిక లావాదేవీల్లో క్రీస్తులా ఉండాలి, మీ ప్రేమలో మీరు క్రీస్తులా ఉండాలి, మీ పరిశుద్ధతలో మీరు క్రీస్తులా ఉండాలి, మీ జాలి దయా గుణాల్లో మీరు క్రీస్తులా ఉండాలి, మీ సహాయంలో మీరు క్రీస్తులా ఉండాలి, మీ త్యాగంలో మీరు క్రీస్తులా ఉండాలి. క్రీస్తులా ఉండడమే పరమ పవిత్రత. అటువంటి సంఘాన్ని ఆయన తన పెళ్లి కుమార్తెగా అంగీకరిస్తాడు. ఆయన రాబోతున్నాడు, మనతో వివాహం ఆడబోతున్నాడు. You need to get ready. దేవుడు ఈ వాక్యాన్ని మీ మధ్యన దీవించునుగాక.